TV7 news కి స్వాగతం. ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైన వికలాంగులకు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించాలని సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుంపుల గ్రామంలోని మట్టి తింటూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ బృందం వినూత్న నిరసన. మంత్రివర్గంలోని అవకాశం కల్పించడంతో పాటు వికలాంగుల సంక్షేమానికి 3000 కోట్లతోటి ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టాలని డిమాండ్. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం విస్తరణలో ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైన వికలాంగులకు అవకాశం కల్పించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుంపుల గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో వికలాంగులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ సంఘం నేతలతో కలిసి మట్టి తింటూ వినూత్న నిరసన తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగుల సమాజానికి అనేక హామీలు ఇచ్చి వికలాంగుల ఓట్లను కొల్లగొట్టి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి తన 15 నెలల పాలన కాలంలోని వికలాంగుల సంక్షేమం గురించి ఆలోచన చేసింది శూన్యమని, ముఖ్యంగా వికలాంగుల సామాజిక వర్గం ఓట్లతోనే అధికారంలోకి వచ్చి ఆ సామాజిక వర్గంపైనే అడుగడుగునా వివక్ష ప్రదర్శించిన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రకి ఎక్కుతాడని, ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగులకు పింఛన్లు 6,000కు పెంచడంతో పాటు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని, రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని, అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని, రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగించడంతో పాటు ప్రత్యేక అధికారులను నియమించి వికలాంగుల సంక్షేమానికి పాటు పడతామని, ముఖ్యంగా రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న మాజీ పిసిసి అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా తన 15 నెలల పాలనా కాలంలో నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూస్తున్న ధోరణిని భారత వికలాంగుల హక్కుల ప్రదర్శన సమితి రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తి స్థాయిలో ఖండిస్తున్నామని, ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన తీరు మార్చుకుని 78 ఏళ్ల స్వాతంత్ర రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగులకు తన ప్రభుత్వం తెలంగాణలో త్వరలో చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించి వికలాంగులను రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయడంతో పాటు ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చేందుకు వేగవంతం చర్యలు తీసుకోవాలని, రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమం కోసం 3000 కోట్లతోటి ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు అధ్యక్షతన జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి, జిల్లా నాయకులు పోతురాజు సుధీర్, జిల్లా ఉపాధ్యక్షులు మొన్ను మున్ను, మధు యాదవ్, నర్రా ఆవుల నరేందర్, చంద్రయ్య, సుక్కయ్య, వినోద్ కుమార్, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరే ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. 78 ఏళ్ల నుంచి కూడా ఈ దేశంలో సకలాంగుల పాలకుల చేత అణిచివేయబడి అణగారినటువంటి వర్గం, దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వర్గం వికలాంగుల వర్గమే. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగుల జనాభా ఉంది. కాబట్టి మా యొక్క జనాభాను గుర్తించి తక్షణమే రాష్ట్ర మంత్రివర్గంలో వికలాంగులకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మేము మట్టి తింటూ ఈ నిరసన చెప్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా చలనం కలగాలి. వికలాంగులు కూడా రాజ్యాధికారం కోరుతున్నారు. వాళ్ళ ఓట్లతో గద్దెనెక్కినటువంటి సకలాంగులమైన ప్రజాప్రతినిధులమైనటువంటి మనం చట్టసభలలో వాళ్ళ సమస్యల గురించి మాట్లాడకపోవడంతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మట్టి తింటూ నిరసన తెలిపేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వికలాంగుల జనాభా తమాషా ప్రకారం మంత్రివర్గంలో మాకు కూడా స్థానం కల్పించాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నేటికి వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించి మంత్రిని కూడా నియమించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల పట్ల వివక్షను ప్రదర్శిస్తుంది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలోనే మాకంటూ ఒక ప్రత్యేక శాఖ ఉన్నది, మాకంటూ ప్రత్యేక కమిషన్ ఉన్నది, మాకంటూ ప్రత్యేక చైర్మన్ ఉన్నారు. కానీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అడుగడుగునా మా వికలాంగుల సమాజాన్ని వివక్ష చూపుతున్నారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాడు, వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పి మా వికలాంగులకు మాత్రం ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్తాడు. ఒక పక్క బీసీల రిజర్వేషన్ గురించి అసెంబ్లీలో మాట్లాడతారు. కానీ మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి మా వికలాంగుల రిజర్వేషన్ గురించి అసెంబ్లీలో మాట్లాడకుండా మా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పులన్నిటి కూడా సరిదిద్దుకునే అవకాశం వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో మా వికలాంగుల సమాజానికి అవకాశం కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ అని ఆనాడు కేసీఆర్ అన్నాడు. కానీ వికలాంగులు కనుక మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే వజ్రాల తెలంగాణగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో మా వికలాంగుల నాయకులు ముందుంటారు. కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మంత్రివర్గంలో మా వికలాంగుల కనుక అవకాశం కల్పించకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో వికలాంగులకు అవకాశం వెంటనే కల్పించాలి. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో వికలాంగులకు అవకాశం వెంటనే కల్పించాలి. తెలంగాణ రాష్ట్ర